PRAJAA TV TELUGU news కి స్వాగతం.
భారతీయ జనతా పార్టీ కడప జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు కడప పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏ విధంగా ముందుకు పోవాలనే కార్యాచరణ కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు అంటే జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మండల స్థాయి వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించాలని అనుకోవడం జరిగింది. జాతీయ పార్టీ ఆదేశాల మేరకు అదేవిధంగా జూన్ 23వ తేదీన డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దినోత్సవం సందర్భంగా పోలింగ్ బూత్ స్థాయి వరకు కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా జూన్ 23 నుంచి జూలై 6 వరకు ప్రతి కార్యకర్త ఒక్క చెట్టు భరతమాత కోసం అని చెప్పి ప్రతి కార్యకర్త అంటే ఈ పర్యావరణ సమతుల్యత కోసం నరేంద్ర మోడీ గారు పిలిపించారు. ప్రతి ఒక్కరూ ఒక్క చెట్టు భరతమాత కోసం అనే నినాదంతో కూడా చెట్లు నాటే కార్యక్రమం జూన్ 23 నుంచి అది జూలై 6 వరకు ప్రతి కార్యకర్త చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదే ముఖ్యంగా మనం చూసినట్టయితే కడప జిల్లాలో అనేక సమస్యలు ఈరోజు ప్రజల ముందర ఉన్నాయి. వాటి పరిష్కార దిశగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది. ముందుగా కడప ఏదైతే వెంకటేశ్వర స్వామి తొలి గడపగా మన ప్రపంచమంతటికీ తెలుసు. కడప పేరు లేకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లాగా మార్పు చేయడం జరిగింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు కొనసాగించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కడప జిల్లా శాఖ డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని కడపను మరొక స్మరించుకుంటూ, తొలి గడపను స్మరించుకుంటూ కడప పేరును వైఎస్ఆర్ కడపగా కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు సర్వరాజ్ సాగర్ అయితేమి పెండింగ్ పనులు, అదేవిధంగా చక్రాయపేట.
బాలకృష్ణ యాదవ్ రాష్ట్ర కార్యదర్శి. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం మరి సెంట్రల్ గవర్నమెంట్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ అఖండ మెజారిటీతో గెలిచిన సందర్భంగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 సీట్లు ఇస్తే 8 సీట్లు గెలుచుకున్నాం. అదేవిధంగా 6 ఎంపీ సీట్లలో 3 ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా కేంద్ర మంత్రివర్గంలో బీజేపీ పార్టీ ఒక ఎంపీని వర్మ గారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో కూడా సత్యకుమార్ యాదవ్ను మరి రాష్ట్ర వైద్యశాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మేము ప్రభుత్వంలో ఉన్నాము కాబట్టి తప్పకుండా ప్రజా సంక్షేమంలో మొన్న సెంట్రల్ కమిటీ మీటింగ్లో కూడా వాళ్ళు అదే చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలని, ప్రజాక్షేత్రంలో ఏదైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోవాలని, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఏ విషయాలైనా సూచనలు సలహాలు కూడా మరి మా పార్టీ తరఫున అధిష్టానం కూడా ఇచ్చేదానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మతతత్వ పార్టీ అని చెప్పి మరి ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవాలని చూసింది. కానీ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు, రాముణ్ణి కొలిచే పార్టీ గెలిచింది, రాముణ్ణి ద్వేషించే పార్టీ ఓడిపోయింది. కాబట్టి ఎప్పుడైనా కానీ బీజేపీ పార్టీ ప్రజాప్రభుత్వంలో ఉంటుంది, ప్రజల సంక్షేమాన్ని కోరుకుంటుంది. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో కూడా అగ్రగామిగా నిలిచిన పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు ఎకనామికల్ గ్రోత్లో కూడా 5వ స్థానంలో ఉండే పార్టీ, 5వ స్థానంలో ఉన్న ఎకనామికల్ గ్రోత్ను ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లోనే 3వ స్థానానికి కూడా తీసిపోయేదానికి మరి నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రాష్ట్రంలో కానీ ఏమంటే గత 2019లో మరి వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏ విధంగా విఫలమైందో మనం అందరం చూసాం. ప్రజలందరూ ముక్కుమ్మడిగా వేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా గెలిచినప్పటి నుంచి 2019లో కక్షలు కార్ఖానాలతో ఈ ప్రభుత్వం పోయింది. బడుగు బలహీన వర్గాల మీద దాడులు, అక్రమంగా కేసులు, ల్యాండ్ మాఫియా, వైన్ మాఫియా, ఇసుక మాఫియాతో ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చాలా అధ్వాన స్థితికి పోయింది. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు. ప్రజలందరికీ మా బీజేపీ పార్టీ ఎన్డీఏ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా మేము తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసం పోరాడే పార్టీగా బీజేపీ పార్టీ ఉండాలని మా అధిష్టానం కూడా నిర్ణయించింది. తప్పకుండా ప్రజాక్షేత్రంలోకి పోయేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించే భాగంలో ముందుకు పోతాం.
Press meet BJP.
అదేవిధంగా కడప అభివృద్ధిలో కూడా ఏ విధమైన అభివృద్ధిలో మరి ఆటంకం జరుగుతుందో అది కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి దాన్ని తప్పకుండా మేము ఆచరణలో పెట్టేదానికి మా బీజేపీ పార్టీ కృషి చేస్తారని సభాముఖంగా తెలుపుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
చెప్పు. లీల.